నమస్కారం ప్రజలారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే సీనియర్ నాయకుడు ఆయన. కాంగ్రెస్ గవర్నమెంట్లో కావచ్చు, నెక్స్ట్ ఇప్పుడు వైకాపా గవర్నమెంట్లో కావచ్చు, ఎక్కడున్నా కూడా సీనియర్ నాయకుడు ఆయన. ఆయన మీద ఈ ఆరోపణలు వస్తున్నాయి, నిజమా అబద్ధమా? అడవిలో అడవి సంపద ఆక్రమించుకున్నాడని, అక్కడ గెస్ట్ హౌస్లు కట్టుకున్నాడని అనేది తెలుస్తుంది. అలాగే ఆయన కొడుకు మిథున్ రెడ్డి మద్యము దాని కుంభకోణంలో టెండర్లో ఆ మద్యం దాంట్లో కేజ్రీవాల్, కవిత వీళ్ళ దాంట్లో ఉన్నాడని మొన్న వాళ్ళు చెప్పారు. నిజాలా అబద్ధాలా, ఏమి ఇది పరిస్థితి? అట్లాగే నిన్న మిథున్ రెడ్డి గారు మార్గదర్శి మీద పార్లమెంట్లో ఎత్తాడు. దాని గురించి తెలుసుకున్నాం. తెలుసుకుండే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఏమిటంటే పెద్దిరెడ్డి ఆటవిక సామ్రాజ్యం చూడండి, ఆటవిక సామ్రాజ్యం 104 ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రం. రికార్డుల ప్రకారం పట్టా భూమి 23.69 ఎకరాలే. అటవీ భూమి ఆక్రమించి చుట్టూ ఇనప కంచె. కబ్జాలను నిగ్గు తేల్చిన విజిలెన్స్ విభాగము. 7 రకాల ఆధారాలతో సమగ్ర నివేదిక. చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫారసు. విజిలెన్స్ వాళ్ళు ఇది నిజమా అబద్ధమా అని చేశారు. చేస్తే నిజమేను, ఆయన 104 ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రం ఉంది, ఇది అటవీ భూమి ఆక్రమించుకున్నాడు అని చెప్పారు, తేల్చారు. ఇది ప్రభుత్వానికి ఇచ్చారు నివేదిక. ప్రభుత్వమేమో ఏం పట్టించుకోదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనగానే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి భయం ఎత్తుకుంటుంది. ఎందుకంటే ఈ వైసీపీలో తప్పులు చేసినారు, వాళ్ళు మేము చీల్చేస్తాం, పొడి చేస్తాం, వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఒకరిని వదలం అని ఎవరిని పట్టించుకోరు. తప్పు చేసినారా చేల్చలేదా, తేల్చింటే తేల్చినా అని చెప్పండి, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పండి, ఏ పని మంచోడా అట్లా చెప్పండి. ఇంత అరాచకాలు నడుస్తా అన్నా కూడా చూసి చూన్నట్టు పోతున్నారంటే పెద్దిరెడ్డికి ఏమన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయా? లేదేమన్నా చంద్రబాబు నాయుడు గారితో ఏమన్నా పవన్ కళ్యాణ్ గారితో ఏమన్నా సత్బంధాలు ఉన్నాయా? ఎందుకంటే పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారి మీదనే రాళ్ళు వేపించి ఆ మొత్తం రచ్చ రచ్చ చేపించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు ఇంత అక్రమాలు బయటపడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉండారు. పుంగనూరులో మొత్తం ప్రజలు అనుకోవడం ఏమిటంటే రాష్ట్రమంతా కూటమి ప్రభుత్వం ఉంది, కానీ పుంగనూరులో మొత్తం వైసీపీ పాలన ఉంది అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు అనేది కూడా నేను చెప్తా. ఇప్పుడు అక్కడ ఉండే అధికారులు కూడా చాలామంది అధికారులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పిందే వింటున్నారంట. కూటమి ప్రభుత్వం చెప్పినట్టు ఎవరు వినట్లేదంట. నాయకులు మొత్తం అంతా ఇప్పుడు పుంగనూరులో వైకాపా వైఎస్ఆర్ పాలనే నడుస్తుందంట. అధికారులు ఎవరు వినట్లేదంట. ఎందుకు అట్లా అంటే చదువు మండలంలో కొంతమంది పేదవాళ్ళ భూములు ఆక్రమించుకున్న పెద్దిరెడ్డి వాళ్ళు వచ్చి మొన్న టీడీపీ కార్యాలయానికి వచ్చి వాళ్ళు చెప్తూ ఉంటే ఎంతో బాధ అనిపిస్తుంది. 3 ఎకరాలు ఇట్లా తీసుకున్నారు, మమ్మల్ని ఏడిపించాడు, మమ్మల్ని వేయించారు, ఇంకో గాయం అవుతే మాది 3 ఎకరాలు తీసుకున్నాడు, మామిడి తోట అంటే కూడా దున్నేశాడు, మేము మాట్లాడితే నా మీద నా కొడుకు మీద కేసు పెట్టించాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇట్లా పేదవాళ్ళ భూములన్నీ ఆక్రమించుకున్నారని చదువు మండలంలో ఉండే చాలామంది కూటమి ప్రభుత్వానికి వచ్చి మొరబెట్టుకున్నారు. మాకు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, మాకు న్యాయం చేస్తుంది అనుకుంటే వీళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చినా ఇక్కడ వైకాపా వైసీపీ ప్రభుత్వమే నడుస్తుంది. అధికారులు ఎవరైనా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట వింటున్నారు, మాకు న్యాయం చేయట్లేదని ఆ పేద వచ్చి ఆ టీడీపీ కార్యాలయానికి చెప్తూ ఉంటే మనకే బాధ అనిపిస్తుంది ఆడ మనుషులు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాటి గురించి ఏమీ పట్టించుకోవట్లేదు. ఏమనంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న టీడీపీలోకి వస్తున్నాడా అనే ఊహాగానాలు కూడా చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇన్ని కేసులు ఉండి ఇది ఉంటే కూడా ఎందుకులే మనకు టీడీపీలోకి వెళ్ళాలా అని ఏమన్నా చర్చలు నడుస్తున్నాయా, అందుకనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు అనేది ప్రజల్లో చాలామందిలో ఉన్నది విషయం. అట్లా నడుస్తూ ఉంటే ఈ ప్రజలు పట్టించుకోలేదు కదా అని. మంగళంపేట రచిత అటవీ ప్రాంతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవసాయ క్షేత్రము చూడండి, వ్యవసాయ క్షేత్రము చూడండి. ఈనాడు 10వ తారీఖును ఈనాడు మెయిన్ ఎడిషన్లో రాశారు. మొత్తం పైనుంచి తీశారు. వ్యవసాయ క్షేత్రం ఎంత ఉంది నీట్గా కనిపిస్తుంది, షెడ్లు వేసింది, చుట్టూ కంచె ఉండేది కూడా ఉంది. చూడండి, గూగుల్లో కొట్టినా మీకు తెలుస్తుంది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం మంగళంపేట రక్షిత అటవీ ప్రాంతంలో మాజీ మంత్రి వైకాపా ప్రభుత్వంలో నెంబర్ 2గా అపరిమిత అధికారం చలాయించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీగా అటవీ భూములను ఆక్రమించి వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకున్నారని విజిలెన్స్ విభాగం తేల్చింది. రికార్డుల ప్రకారం 295, 96 సర్వే నెంబర్లో 23.69 ఎకరాల పట్టా భూమి మాత్రమే ఉంటే అటవీ భూమిని ఆక్రమించి 104 ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకొని చుట్టూ కంచె వేసినట్లు నిర్ధారించింది. పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యుల పేరిట ఎప్లాండ్లో 77.54 ఎకరాలు ఎక్కించుకున్నట్టు బయటపెట్టింది. పెద్దిరెడ్డి రాజకీయ పలుకుబడి, అధికార దుర్వినియోగంతో అటవీ భూములను కబ్జా చేసి అక్రమ సామ్రాజ్యము నిర్మించుకున్నట్లు తేల్చింది. వ్యవసాయ క్షేత్రం వరకు ప్రభుత్వ నిధులతో రోడ్లు కూడా వేసుకున్నట్లు తెలిసింది. అంతా వాళ్ళదే ప్రభుత్వము. భూములు ఆక్రమించుకోవచ్చు, అడవులు ఇల్లు కట్టుకోవచ్చు, ప్రభుత్వ భూములు వేసుకోవచ్చు, బోర్లు వేసుకోవచ్చు. గ్రామాలకు రోడ్లు వేయలేదు కానీ ఈ వ్యవసాయ క్షేత్రాన్ని వరకు మంచి రోడ్డు వేయించుకున్నాడంట. అది పరిస్థితి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలు ఇది నిజమా అబద్ధమా కూటమి ప్రభుత్వము తేల్చాల. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి భయపడుతున్నారు? పవన్ కళ్యాణ్ గారు అటవీశాఖ మంత్రిగా ఉండి కూడా ఎందుకు యాక్షన్ తీసుకోలేకున్నారు? ఏం ఆయన ఏమైనా జనసేనలోకి చేర్చుకుంటున్నారా లేదా తెలుగుదేశంలోకి చేర్చుకుంటున్నారా? అక్కడ పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారిని మీద రాళ్ళు దాడి చేసి కుప్పంలో నిన్ను ఓడిస్తా అని చెప్పిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇన్ని అక్రమాలు చేస్తూ ఉంటే కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళ జోలికి, ఆయన జోలికి పోవట్లేదంటే మీరు కాంటే అక్కడికి వెళ్ళండి పుంగనూరులో. ఇప్పటికి కూడా అక్కడ వైసీపీ పాలనే నడుస్తుందని తెలుస్తుంది. టీడీపీ పాలన పుంగనూరుకి ఇంకా రాలేదంట. అది టీడీపీ పాలన, కూటమి ప్రభుత్వం పాలన వస్తుందో రాదో అక్కడుండే ప్రజలందరినీ విచారించి అక్కడుండే ప్రజలకు న్యాయం చేయవలసిందిగా తెలుస్తుంది. ఇది లేదంటే మీ పార్టీలకి ఏమన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తూ ఉంటే అట్లన్నా చెప్పండి, మా పార్టీలోకి వస్తున్నాం అందుకనే మేము యాక్షన్ తీసుకోము, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి న్యాయవంతుడు అని అట్లయినా తేల్చి చెప్తే ప్రజలు కూడా ఒక దారికి వస్తారు కదా. కానీ కూటమి ప్రభుత్వానికి దీనివల్ల ప్రజల్లో కూడా విశ్వాసం కోల్పోయే స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆలోచించండి. తప్పు చేసిన వాళ్ళకు అరెస్ట్ చేయడానికి ఎందుకు జంకుతున్నారు అనేది ప్రజల యొక్క అది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెట్టుకుంటే ఎవరు పెట్టుకోలేరు ఆయనతో అని చంద్రబాబు నాయుడు గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా, లోకేష్ గారు కూడా భయపడుతున్నారు అనేది ప్రజల్లోకి వెళ్ళకముందే ఈ చట్టం ఉపయోగించి తప్పు చేసింటే తప్పు అని చెప్పండి, లేదు అతను కట్టుకోలేదండి న్యాయమేను అని న్యాయంగా వదిలేసేయండి. ఏదో ఒకటి ప్రభుత్వము చెప్తే అప్పుడు ప్రజల్లో కూడా ఓ కరెక్టేనేమో, అతను ఏ తప్పు చేయలేదు అని తెలుసుకుంటారు. తప్పు చేశారు కాబట్టే కదా అరెస్ట్ చేశారు అని తెలుస్తుంది. కాబట్టి పెద్దిరెడ్డి గారు తప్పు చేశారా చేయలేదా తేల్చండి, లేదా మీ పార్టీలో చేర్చుకుంటారా చేర్చుకోండి. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.